ఏదో తేడాగా ఉందేంటి?
నీకేమైనా బుద్ధి బామ్మా?
అయ్యో
వాడి పండు కొత్త బట్టలు ఇస్తే మరకడే హెచ్చంత నీకు.
పాప మర్చి వచ్చేసినాడు ప్రాణేశ్వర.
ఆ మర్చిపోయినాడు.
ఆహా, అందరూ కలిసిన ఈ దేవత పకు, అందరూ కలిసిన ఈ దేవత.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
నిలబడిపో చాలు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్.
ఏంది నువ్వు మాట్లాడుతాను?
ఏమి నువ్వు మాట్లాడుతుందో ఏమిరా?
కాదురా
రా ఎనికే బట్టలు పేసి కూర్చున్నాం రారా.
కాదురా, ఒరే ఒరే ఒరి నీ పట్టుకున్నా వయసు కానీ పెద్ద పైన
నువ్వా?
పెద్దోడా చిన్నోడు? చిన్న నా కొడుకు.
అట్లానే అయినా
ఎట్లరా పోరా
ఎట్లా పెద్దోడా? రా
ఏమి
చెప్తా. నువ్వు మా పెద్ద కొడుకా, నువ్వు నాకంటే చిన్నోడు, నువ్వు నా కొడుకు అవుతావు నాకు.
ఏమి నువ్వే ఏం చెప్తావా?
రా చెప్తా. మీ నాయన నాకు పెద్దప్ప, నువ్వు నా కొడుకు.
పెద్దప్ప మా నాయన నీ కొత్త మంది నేనంటారు కొడుకు.
నేను పెద్ద అవుతారు అప్పుడు.
సరే ఉండు, మీ నాయన నా కొడుకు.
మా నాయన నీ కొడుకు, నేను నీ కొడుకు కదా.
నువ్వు వరసకు వాయిన కొడుకు కాదురా.
మా అత్త ఉండు చెప్తా.
కూర్చోండి కూర్చోండి, సక్కమ్మ కూర్చోండి. పంచాయతీ ఏమో ఏందో
కాదా ఉండు. ఇప్పుడు నువ్వు నువ్వు వాళ్ళ నాయన, నువ్వు ఈ పిల్ల కొడుకు.
నేను వాళ్ళ ఆయన కొడుకు.
ఇప్పుడు నువ్వు మీ నాయన వీడు నా కొడుకు.
నీ కొడుకు డాడీ. నేను చిన్న ఏం రకలా, నేను పెద్దోడు, నేను పెద్దోడు.
లెక్కలా మీకు చదువుకోలేదులే. ఇప్పుడు ఎట్లా తమ్ముడా కొడుకా?
నువ్వు పెద్దోడు అయ్యేది కరెక్ట్.
నాకంటే పెద్దోడా? చెప్పు పెద్దోడా, ఎందుకు నువ్వు నిలిపిందియా?
నాకు నువ్వు డౌట్, ఎవరు నువ్వు?
ఏమి చిన్నారెడ్డి?
గుర్తుపట్ల అనపకాయలు నూటికి మూడు కేజీలు.
ఎవరు
నేను కాదురా.
నువ్వు? ఇంకా నువ్వు చిన్నగా దారి మీరు
నా భార్య కొండమురా.
పెద్దమ్మ, మా పెద్దమ్మ, అయ్యమ్మ అయ్యప్ప.
ఒరే అట్లా నా ఇంట్లో మంత్రి
వీడెవరు పిల్లలు?
మంత్రి నరేంద్ర మోదీ. నేనే గ్యాస్ ఎక్కించేది తగ్గించేది ఎలా?
పో, నాకు ఇది డౌట్ పా.
ఏమి
ఆమెకు మొగుడు నువ్వా లేకపోతే ఈడ?
ఏయ్ ఆయనేరా, నువ్వు అట్లే తొండాకులు పట్టేవాడు మాత్రం ఉండవు.
ఏనే
నీకేం డౌట్?
మా అమ్మకు నువ్వు సరస సంతోషపడతానేమమ్మా. ఈ స్టోరీ ఇంకోలా జరుగుతుంది.
ఏమి?
నువ్వు అక్కడ మనుకున్నప్పుడు నీ పిల్లలకి సైకిల్ చేసి రమ్మని పిలిచేది అట్లా పనులు చేస్తాడు పా.
అవునా?
బాయకొండ బి రోడ్లు వైన్స్ కాడా నన్ను రోడ్లో నరికేస్తా నా కొడక. I mean నేను సైకి చేస్తాంట, వైన్ చేసేది బాగుందా?
ఆడాలప్ప ఏమే
అయిపోతే దొబ్బుకు.
వాళ్ళు బాగా పడతారు, డబ్బుకుంటారు, ఏమైనా చేసుకుంటారు. నీకేమే ఏందిప్పా?
మేమైతే ఎప్పుడు నేర్చుకుంటేది అట్లా ఆడిది చాడిది.
ఎట్టాడు ఎట్టాడురా?
ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది ఇచ్చేయి నీ మనసు, ఇద్దరొక్కటైతే సరిపోతుంది ఇచ్చేయి నీ సొగసు. లవ్ ಮಾಡಿದ್ರು
నువ్వు మాడాలంటే ఎవరినో తోడకొచ్చుకో.
ఎవరన్నా ఆడిపోతాను
ఆహా నాదా ప్రాణేశ్వర,
కాదు బాబా, వాడికి మనం ముందే పెళ్లి చేసేయాల.
అలాగే ప్రాణేశ్వర.
నా మాట విన్నా ఏమో నువ్వు.
అయినా ఇందుకు కలిసినటువంటి సభ నన్ను పిలిపించినటువంటి కారణము తెలపండి ప్రాణేశ్వర.
అదేమిటి దేవి, నేడు ఈ సభా మందిరానికి పిలిపించిన మాత్రమున సందేహం ఏంటని అడుగుతున్నావు కదా?
అవును, అలాగే తెలపండి ప్రాణేశ్వర.
అలాగే తెలుపుతాను, చాలా చక్కగా ఆలకించు బామ. బామ వినువే
ఏ అభినయ పల్ల బాయకొండతావు ఏమే?
ఎవరు ఈ టైంలో ఫోన్ లేదు, భలే ఫోన్లు వస్తాయా?
దద్దా
ఎవరురా?
మన స్కూల్ హెడ్ మాస్టర్ అనపకాయలు ఆరు కేజీలు కావాలంట,
ఏమంటారు సార్? ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
అనపకాయలు ఆరు కేజీలు కావాలి.
అలాగని పాడండి ప్రాణేశ్వర.
పాట చూడు,
పాడు.
అనపకాయలు ఓరి మగము ఏమి స్వామి వచ్చి ఉండే మధ్య మీద వచ్చింది. ఏం చేసేది రామరామ, వాంతో ఎగురునా దీంతో ఎగురునా స్వామి, నాకు వచ్చింది అవసరం అంత కాదు. ఏంటి చంపేయ అక్కడ నన్ను చంపేయండి.
అయ్యో పాడు.
ఎక్కిన ధనము తొక్కిన ధనము
అలాగే ప్రాణేశ్వర,
కూర్చోడు కుర్చీలున్నాయి,
అలాగనే ప్రాణేశ్వర,
పాడుకున్నాయి పాలుగుండలోన
అలాగే ప్రాణేశ్వర,
వరనల్ల రేగడ్డ భూములున్నాయి పాలుగుండలోన.
అలాగే ప్రాణేశ్వర.
బాబా కొండమ్మదేవి, ఇన్ని కలిగిన నీవు అచారమున దాదులతో నా చెల్లెలతో నా దుఃఖపోతున్న కారణం ఏమిటి బామ?
నాదా ప్రాణేశ్వర, అవును అలాగనే తెలుపుతున్న ప్రాణేశ్వర. గోవింద, ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, ఆ పాలుగొండలోనా. గోవింద, కొలువు ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే.
అవును కదా దేవి.
గోవింద, కోట పెట్టి పాడడానికి ఆడబాల లేదు,
గోవింద నారాయణ, ఏమిటి బామ?
నాకు ఆడబాల లేదే. గోవింద, ఆడబాల సంతానము పైన ఆశ కలిగే నాదా, నాకు ఆశ కలిగే నాదా. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. ప్రాణేశ్వర, ఆరు మంది కుమార సందిన ఆడబాలకి జన్మించలేదని ఎప్పుడు నా మనసు చింతపోతూ ఉన్నది ప్రాణేశ్వర.
దేవి, అవును, అదేమిటి బామ, ఆడబాల సంతానము లేదని ఆచారమున చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కాని, అన్నదానములు పరిణామ సంకీర్తన చేసినా కాని, మన భక్తి ఆచారణమెత్తి ఏ పరంధాముడైనా కర్ణించి మన కాడబాల సంతానం ఇచ్చును బామ.
అవును అవును ప్రాణేశ్వర,
తక్షణం యొక్క పాలుగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రకు బయలుదేరదామా?
అలాగనే పోదాం ప్రాణేశ్వర.
అరే ఏడు కళ్ళ చిన్న ధైర్యమైనాడు.
దారిని మేము రెట్టే దాటుకుంటా, రెట్టే దాటుకుంటా. పాముల కూర పాలు పోసాడు, జలసి మన కూర చక్కెర పోసా అటు పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే. అడుగు వట్టున అన్న సత్రములు అంటించినాడు. కళ్ళ చూసి రాముడు రామ నవ్వించినాడు. వెండి రొమ్ములు వచ్చిన కాని ఆడబాల లేదే మాకు. భామకొండమ్మ దేవి,
నారాయణ దేవదేవా, నడువలేను నేను, నడువలేను నా ప్రాణనాదా, నా ప్రాణనాదా. గోవిందా, నడిచిన కాళ్ళు తడబడినాయి
ఏమిటి దేవి,
నా ప్రాణనాదా.
ఏ మాత్రం నచ్చలేకున్నావా?
అంత ఊపిన చేతులు అప్పులొచ్చానే ఈ అడవిలోనా, నా ప్రాణనాదా.
ఏమిటి మామ, ఎంత మాత్రం నచ్చలేకున్నావా?
నడవలేను ప్రాణేశ్వర. నాద చూసిన కన్నులు మైకమొచ్చనే ఈ అడవిలోనా,
దేవి,
నా ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్యవాసమున నడిచిన కాళ్ళు తడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులొచ్చను, చూసిన కన్నులు మైకమచ్చను, నీ వలవని నడవలేకుండా ఉన్నాను ప్రాణేశ్వర.
దేవి, అవును, ఆహా, అవును కదా, అవును. అదేమిటి బామ, ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరి కోయిలపూరు పట్టణానికి చేరుకోగలం కదా.
ఇంక ఎంత దూరమైనా నేను నడవలేను ప్రాణేశ్వర.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండవ వృక్షము కింద నువ్వు నేను కాచి ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అలాగనే ప్రాణేశ్వర.
మహామంత్రి.